హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి గాజువాక నుంచి కోలా శ్రీనివాస్ భార్య మాధవి గారి పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు, వికలాంగులకు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు.
VSR సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో గాజువాక నుంచి కోలా శ్రీనివాస్ గారి భార్య మాధవి గారు పుట్టినరోజు సందర్భంగా వృద్ధాశ్రమంలో వృద్ధులకు ఉదయం అల్పాహారం ఏర్పాటు చేశారు. వారికి, వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు ఐశ్వర్యాభివృద్ధినిచ్చి రక్షించి కాపాడుగాక. VSR సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో గాజువాక నుంచి కోలా శ్రీనివాస్ గారి భార్య మాధవి గారు పుట్టినరోజు సందర్భంగా వృద్ధాశ్రమంలో వృద్ధులకు ఉదయం అల్పాహారం ఏర్పాటు చేశారు. వారి కుటుంబానికి భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు ఐశ్వర్యాభివృద్ధి రక్షించి కాపాడుగాక. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. Happy birthday.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 ఈహానికి పరానికి హితానికి.
సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో గాజువాక నుంచి కోలా శ్రీనివాస్ గారి భార్య మాధవి గారు పుట్టినరోజు సందర్భంగా వృద్ధాశ్రమంలో వృద్ధులకు భోజనాలు ఏర్పాటు చేశారు. వారికి వారి కుటుంబాలకు ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు ఇచ్చి ఐశ్వర్యాభివృద్ధిని రక్షించి కాపాడుగాక. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. Happy birthday.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.